హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ వర్క్ అనేది చేద్దాం చాలా నీట్గా. అసలు ఈ వర్క్ అనేది ఎలా వచ్చిందో పూర్తి వివరాలు అనేవి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి డియర్ ఫ్రెండ్స్, ముందు ఏం చేయాలంటే మీరు వర్క్ అనేది కంపల్సరీగా అవుట్లైన్ అనేది ఇంకోటి లోపల కుట్టాలి, ఒక అవుట్లైన్ అనేది కుట్టాలి. చూసారు కదా, ఈ అవుట్లైన్ కుట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ ఆనిచి కుట్టిన తర్వాత చూడండి, పూసలు ఎంత గ్యాప్ ఉందో అంత గ్యాప్ అనేది వదిలేసి కరెక్ట్గా అవుట్లైన్ అనేది ఇంకో అవుట్లైన్ అనేది కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ వర్క్ ఏంటో చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది అనేది అవుట్లైన్ అనేది ఇంకో కలర్ అనేది కుట్టాలి దాని పక్కన నుంచి. కుట్టేసిన తర్వాత వర్క్ అనేది ఏమొచ్చిందో చూడండి. ఇవి వాటర్ డ్రాప్ పూసలు అనమాట. అంటే దీంట్లో గోల్డ్ వైటే ఉంటాయి. ఇవి లైఫ్ లాంగ్ కలర్ అనేవి పోవు. ఇవి అనేవి ఇవి షుగర్ బిట్సే, కానీ దీనికి కలర్ ఉండదు, గోల్డ్ కలర్. ఓన్లీ గోల్డ్ ఉంటాయి, వైట్ ఉంటాయి. అవి అనేవి వేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది సెంటర్లో అనేది నీట్గా మీరు ఇలా తీసుకుని చక్కగా రెండు రెండుకి స్టిచ్ అనేది కుట్టండి. ఎంత ఎక్సలెంట్గా ఉంటాయంటే వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది. చూపిస్తున్నాను చూడండి. ఈ వర్క్ అనేది ఏంటంటే పక్కన చూశారు కదా, ఆ వర్క్ అనేది ఆరీ వర్క్తో వచ్చింది. ఆరీ వర్క్తో ఒక లోడింగ్ టైప్లో వచ్చింది. కానీ మగ్గం వర్క్లో ఏంటంటే నాలుగు దారాలతో వర్క్ అనేది కుట్టాలి. ఆ వర్క్ అనేది నాలుగు దారాలు అంటే ఎట్లా, ఏదైతే సిల్క్ థ్రెడ్ ఉంది చూసారా, ఈ సిల్క్ థ్రెడ్ అనేది కనిపిస్తుందా, ఇది నాలుగు వరుసలు అనేవి తీసుకోవాలి ఒకే చోట. ఈ నాలుగు దారాలని కలిపి కుట్టాలి. ఎలా అంటే ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి చూసారా, ఇప్పుడు చూసారా, రెండు రెండు నాలుగు నాలుగు కలిపేయాలి. కలిపేస్తే ఇవి నాలుగు అనేవి చక్కగా ఈ నాలుగు అనేవి ఇలా అంటించాలన్నమాట సూదికి. ఇలా చక్కగా అంటించి నీట్గా ఇది చూడండి, ఈ నాలుగు దారాలు అనేవి రెండు రెండు కలిపేసిన తర్వాత నాలుగు అయిపోతాయి. అవి కలిపేసి నీట్గా కుట్టాలన్నమాట. నీట్గా అంటే ఎలా కుట్టాలి, ఇప్పుడు ఈ నాలుగు దారాలు అనేవి ఖచ్చితంగా కుట్టాలి. అందుకని ఇప్పుడు నేను కుట్టి చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. నేను నాలుగు దారాలతో వేస్తున్నాను. ఈ నాలుగు దారాలకు సంబంధించిన సూది ఏంటి అని కూడా డౌట్ రావచ్చు మీకు. ఆ సూది అనేది రెండు దారాల సూదినే నాలుగు దారాలుగా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలనేది డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. ఆ డిస్క్రిప్షన్లో వీడియో చూస్తే మీకు సూది అనేది ఎన్ని దారాలు అనేది నాలుగు దారాలది ఎలా చేసుకోవాలని తెలుస్తుంది. అలా మీరు నాలుగు దారాలు అనేవి కుట్టండి. ఇక్కడ చూడండి, నేను నాలుగు దారాలు అనేవి తీసారు చూసారా, ఒకటి రెండు, అంటే ఈ రెండు రెండు నాలుగు అయిపోయాయి కదా. చూడండి, నాలుగు దారాలు అనేవి అయిపోయాయి. ఈ నాలుగు దారాలతో నేను అవుట్లైన్ కుడుతున్నాను ఇప్పుడు. చూసారా నీట్గా ఎలా వస్తుంది చూసారా, స్పీడ్గా వస్తుంది, నీట్గా వస్తుంది. ఈ నాలుగు దారాలతో నడిచే సూది అనేది తయారు చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో అనేది కన్ఫామ్గా చూడండి. మీకు ఈ వర్క్ వ్యవహారంలో క్లారిటీ అనేది వచ్చే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మగ్గం వర్క్లో మరో సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వర్క్ అనేది ప్రతి పాయింట్ కూడా ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ముందు, అంటే మన వీడియోలోకి వెళ్ళే ముందు, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మగ్గం వర్క్ని పూర్తి స్థాయిలో ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుని ఒక జీవనోపాధి పొందాలి, అంటే భవిష్యత్తులో నేను ఏదైనా షాప్ పెట్టుకోవాలి, భవిష్యత్తులో నేను ఈ మగ్గం వర్క్ మీద డబ్బులు సంపాదించాలి, నా అంతటికి నేను ఏదైనా చేసి నా కాళ్ళ మీద నేను నిలబడి మగ్గం వర్క్లో ఒక స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వారికి, మరియు ఎవరైతే మగ్గం వర్క్ అనేది ఇంట్లోనే కుట్టుతూ ఇంట్లో వాళ్ళకి నేను అన్ని డిజైన్లు కుట్టగలగాలి, ఇంట్లో వాళ్ళకి అన్ని రకాలుగా నేను కుట్టాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలా ఏ రకం వారికైనా సరే ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. దీంట్లో ఏంటంటే జీరో స్థాయి నుంచి, అంటే మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి మీకు అడ్వాన్స్ లెవెల్ వరకు, అంటే మీరు ఒక పదివేల నుంచి ఇరవై వేల రూపాయల బ్లౌజ్ కూడా కుట్టే విధంగా ఇందులో మీరు రెడీ అవ్వడం జరుగుతుంది. దాని దాని మూలంగా మీరు షాప్ ఒక షాప్ పెట్టుకుని మెయింటైన్ చేసే విధంగా కూడా మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వర్క్ మీద ఇప్పుడు ఒక బెస్ట్ ఆఫర్ కూడా నడుస్తుంది. చాలా తగ్గింపులో ఒక బెస్ట్ ఆఫర్ అనేది నడుస్తుంది.
ఈ ఆఫర్ గురించి వర్క్ చేసిన తర్వాత మధ్యలో తెలుసుకుందాం. ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం. చూడండి, జాగ్రత్తగా చూడండి, ఇది వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలా అనేది కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే నాలుగు దారాలతో కుడుతున్నాను ఈ వర్క్ అనేది. మీకు అర్థమవుతుంది కదా. ఇలా అనేది నీట్గా నాలుగు దారాలతో మీరు కుడితే, సూది అనేది చేసుకుని కుడితే ఆ తర్వాత వర్క్ ఏం వచ్చిందో మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, నాలుగు దారాలతో ఏ వేయడం అనేది ఉంటుంది. లేకపోతే ఏంటంటే లోడింగ్ చేసుకోవచ్చు, సన్న లోడింగ్ అనేది. సన్న లోడింగ్ అనేది time taking work my dear friends. అందుకనే నేను ఏంటంటే నాలుగు దారాలు అనేవి ఇక్కడ యూజ్ చేయాలి, ఇలాంటి వర్కుల్లో యూజ్ చేయాలి. చేసిన తర్వాత మీకు ఆ నాలుగు దారాల యొక్క లుక్ అనేది వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ నాకు మాత్రం ఫర్ ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఆ లుక్కే వేరేగా ఉంది. ఇది మధ్యలో ఫ్లవర్ కూడా వేరే కలర్ అనేది చేసుకోండి. శారీలో ఏమైనా కలర్స్ ఉంటే నీట్గా ఆ కలర్ అనేది యూజ్ చేయండి. ఇలా అనేది చేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి నాలుగు దారాలు అనేవి వచ్చాయి కదా. ఈ నాలుగు దారాలతో ముడి అనేది వేయాలి సేమ్ అనేది. ఈ నాలుగు దారాల వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. చూడండి నీట్గా ఏంటంటే ఇంకో కలర్ అనేది తీసుకోండి. ఇక్కడ మీకు మల్టీ కలర్స్ వేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ కలర్ అనేది నాలుగు దారాలతో సంబంధించిన కలర్ అనేది అవుట్లైన్ అంతా కుట్టేసిన తర్వాత అసలైన వర్క్ అనేది ఎలా వచ్చిందో మీరు చూస్తారు, కానీ జాగ్రత్తగా గమనించండి my dear friends. చూడండి, నాలుగు దారాలు అనేవి కనిపిస్తున్నాయి కదా. ఈ నాలుగు దారాలతో అనేది ముడి అనేది వేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది ముడి అనేది వేసేసిన తర్వాత నీట్గా ఈ నాలుగు దారాలతో ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చూడండి. చూడండి, మధ్యలో అనేది కలర్ అనేది వేరే కలర్ అనేది యూజ్ చేయండి. నేను చెప్పాను మీకు మల్టీ కలర్స్ అనేవి యూజ్ చేస్తే ఈ వర్క్కి ఎక్సలెంట్ లుక్ అనేది వస్తుందని చెప్పి. మీరు అలా చేస్తే ఎక్సలెంట్ అనేది వచ్చేస్తుంది. నాలుగు దారాలది ఏంటంటే ఇలాంటి వర్క్లకే చాలా లుక్ అనేది తెచ్చిపెడుతుంది అనమాట. ఇది చూసారా, ఇలా అనేది నీట్గా కుట్టేయండి. ఎంత ఫాస్ట్ అయినా వచ్చింది ఈ వర్క్ అనేది. కానీ సూది అనేది నాలుగు దారాలకు సంబంధించి చూసారా, నాలుగు దారాలు అనేవి ఇక్కడ ఉన్నాయి. ఆ నాలుగు దారాలు అనేవి చేసుకోవడం అనేది మెయిన్ అనమాట. ఆ విషయం కూడా గమనించండి. ఇంకో మెయిన్ విషయం చెప్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి ఇప్పుడు విషయం అనేది, ఇప్పుడు ముడి అనేది చేశాను. ఇప్పుడు చూడండి మెయిన్ విషయం చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే ఈ ఆకులు అనేవి కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా గ్రీనే వేసుకోవాలి. ఆకుల విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు. మీరు ఖచ్చితంగా గ్రీన్ అనేదే యూజ్ చేయాలి అవుట్లైన్ అనేది. చూడండి కంపల్సరీగా ప్రతి ఆకు కూడా గ్రీన్తోనే రావాలి. ఆ లైట్ గ్రీన్ అయినా డార్క్ గ్రీన్ అయినా ఏ గ్రీన్ అయినా పర్లేదు, కానీ అవుట్లైన్ మాత్రం ఖచ్చితంగా గ్రీనే రావాలి. ఆ విషయం అనేది గమనించండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ కలర్స్ అనేవి వచ్చాయి చూసారా. ఇలా ఇలా రాగానే ఏంటంటే ఇప్పుడు చూడండి చూపిస్తున్నా. చూడండి ఇవి ఏంటంటే ఏదైతే నేను చెప్పాను కదా గోల్డ్ పూసలు అనేవి, అంటే ఇవి షుగర్ బీట్స్ కాదు, అలాంటి టైపే గోల్డ్ ఉంటాయి అన్నమాట. ఇవి ఏంటంటే కలర్ అనేవి లైఫ్లో పోవు, లైఫ్ లాంగ్ ఉండే కలర్ కలర్ పోని పూసలు ఇవి. అర్థమైంది కదా మీకు? ఈ విషయం చెప్పడానికి చెప్పాను. ఒకసారి ఇలా అంటే చాలు. మీరు చూడండి సూదిలోని తీసానా, తీసేసి జస్ట్ అనేది ఇలా అంటే చాలు. ఇలా అంటే చక్కగా ఎక్కేస్తాయి, ఒక్కసారి అన్నా ఎక్కేస్తాయి, ఫుల్ అయిపోతాయి. ఇదేం ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఏంటంటే విషయం ఏంటంటే ఈ పూసలు అనేవి కలర్ అనేవి పోని గ్యారంటీ, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉన్న పూసలు. చూడండి ఈ ఫ్లవర్లో ఏంటంటే స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఆనిచ్చి ఒకటి వేయాలి. ఇలా పూసలు అనేవి ఆనిచ్చి ఒక లైన్ అనేది నీట్గా వేసేయాలి ఫైనల్ దాకా. ఇక్కడ ముడి వేసా వేసాను కదా, మళ్ళీ పైన చూపిస్తున్నాను చూడండి. చూడండి గ్యాప్ అనేది ఇవ్వాలి కంపల్సరీగా. గ్యాప్ అనేది ఇచ్చి ఇంకో లైన్ అనేది వేసేసాను చూసారా. ఇక్కడ ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఇంకోటి అనేది సేమ్ అనేది ఇలా గ్యాప్ ఇచ్చి నీట్గా స్ట్రైట్గా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు చూడండి ఇలా అనేది ఇటువైపు కూడా వేసి నాలుగు అనేవి రావాలి. ఒక్కొక్క రెప్పకి నాలుగు లైన్స్ అనేవి రావాలి. వచ్చిన తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి నీట్గా అనేది ఇలా అనేది ప్రతి ఆకులో కూడా వేసేయాలి. ఇలా అనేది ప్రతిదీ కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఆ ఫైనల్ వర్క్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి మధ్యలో ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా, ఆ ఫ్లవర్కి కూడా వర్క్ ఉంది. ఎలా ఉందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఈ ఏదైతే కంప్లీట్ అనేది అయిపోయింది ఈ ఫ్లవర్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఫ్లవర్ చూసారు కదా, ఇలా అనేది కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఆ ఫోటోలు చూడండి, మీకు పక్కన అనేది కనిపిస్తుంది. ఆ ఫోటోలో ఏంటంటే కంపల్సరీగా ఇక్కడ మూడు మూడు అనేవి లైన్స్ ఉన్నాయి మధ్య మధ్యలో. ఇలా చూసారా, మూడు మూడు అనేవి బీట్స్ ఉన్నాయి. ఇలా అనేది నీట్గా వేసేయండి. వేసేస్తే చాలా easy work my dear friends. కానీ ఇది మగ్గం వర్క్లో స్టాండర్డ్ వర్క్. స్టాండర్డ్ వర్క్ అంటే ఏంటి? కలర్ పోని పూసలు ఒకటి, రెండోది ఏంటి, థ్రెడ్ అనేది ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. అది ఏంటంటే గ్యారంటీ వర్క్ అనమాట. గ్యారంటీ వర్క్ అంటే అసలు మాట్లాడే పని లేదు, ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోయే వర్క్ అనమాట ఇది. అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి వర్కులకే బాగా లైక్ చేస్తారు చాలామంది, ఎందుకంటే స్టాండర్డ్గా ఉంటాయి, కలర్ అనేవి పోవు, ఎల్లప్పుడూ అలాగే ఉండిద్ది బ్లౌజ్ అనేది. ఈ గ్యారంటీ వర్కే చాలా చాలా ప్రొఫ మంచి వాల్యూ అనేది ఉంది. కంపల్సరీగా మీరు ఇలా అనేది చేసుకోవాలంటే నీట్గా ఈ డిజైన్ అనేది గీసుకుని నేను చెప్పిన నాలుగు దారాలు అనేవి కంపల్సరీగా యూజ్ చేయండి. మధ్యలో అనేది రెండు బీట్స్ అనేవి వేసేయండి నిండుగా, చాలు. ఇప్పుడు చూడండి డిజైన్ అనేది ఎలా అనేది అయ్యిందో, ఎంత బాగుందో చూసారా. అన్నీ అలాగే చేయాలి my dear friends. ప్రతిదీ కూడా ఇలా ఇలా లైన్స్ అనేవి వేసి ఒక్క లైన్ ఏదైతే పూస ఉంది చూసారా, ఆ పూస యొక్క లైన్ అనేది మధ్యలో అవుట్లైన్ అనేది ప్లేస్ అనేది వదిలేసి ఎంత వస్తే అన్ని పూసలు అనేవి వేసి చక్కగా ముడి అనేది వేసేయాలి. ఇలా ప్రతిదీ కూడా ఇలాగే చేసుకుంటూ వెళ్ళాలి ఫైనల్ దాకా. అంతే. ఈ కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను వర్క్ అనేది ఎలా ఉంటుందో, మీరే చూస్తారు. కానీ చూసారా వర్క్ అనేది కంప్లీట్ అయింది. కానీ దీంట్లో ఆకులు అనేవి ఉన్నాయి. ఈ ఆకులు అనేవి చూసారు కదా, లీవ్స్ అనేది లీవ్స్కి ఎలా కుట్టాలంటే కంపల్సరీగా సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. ఏదైనా స్టిచ్ అనేది సెంటర్ నుంచి ఇలా కంప్లీట్ చేయాలి. చేసిన తర్వాత ఒక కుట్టుకి ఇక్కడ ఆపేయాలి. ఆపిన తర్వాత దీన్ని ఎలా కుట్టాలనేది ముడి వేసిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు చూపిస్తున్నాను. మధ్యలో అనేది ఈ లైన్ అనేది ఇలా వేసేయాలి. వేసేసి ముందు అనేది గ్యాప్ వదిలేయాలి. ఈ నాలుగు దారాలు చూడండి. ఆకుకి మాత్రం కన్ఫామ్గా ఏం చేయాలంటే మీరు ఇలా అనేది మూడు బీట్స్ అనేవి వేసుకోవాలి. ఏదైతే వేసిన తర్వాత ముడి అనేది వేసేయండి. ముడి అనేది ఇక్కడే వేసేయండి. వేసేస్తే ఏమైందంటే ఇక్కడ చూసారా ముడి అనేది పడిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, ఇక్కడ అనేది ఇంకోటి తీసుకోండి. తీసుకుని ఇలా అనేది చక్కగా మూడు మూడు అనేవి అటు ఇటు వేసేయండి. ఇలా మూడు మూడు అంటే మూడు లైన్స్ అన్నమాట. ఇటు నాలుగు వస్తాయో ఐదు వస్తాయో మీ ఇష్టం, ఎంత వచ్చినా అన్నీ అనేవి వేసేయండి. సెంటర్లో మాత్రం ఖచ్చితంగా వేయాల్సిందే. సెంటర్ అంటే ఇది నేను కుట్టేది. ఇప్పుడు ఈ సెంటర్లో అనేది ఒక లైన్ వేయాల్సిందే, మూడు అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే తర్వాత నెక్స్ట్ అనేది ఇక్కడ నుంచి కరెక్ట్గా ఈ నాలుగు అనేవి వేసేసి నీట్గా ఏం ఏం చేయాలంటే ముడి వేసేసిన తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ముడి వేసేసిన తర్వాత ఇటువైపు కూడా సేమ్ అనేది నాలుగు బీట్స్ అనేవి వేసేయండి. ఇదే ఆకులన్నీ అంతే. చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక వర్క్ ఉంది, అది అయిపోతే ఇంకా వర్క్ అంతా కంప్లీట్.
ఆ వర్క్ ఏంటంటే సేమ్ కలర్తో అవుట్లైన్ అనేది లోపల లోపల వేయాలి. కానీ నేను సేమ్ కలర్ వేయట్లేదు my dear friends, opposite అనేది వేస్తున్నాను, కొంచెం బాగుండాలని చెప్పి ఉద్దేశంతో. చూసారా, ఇలా అనేది చక్కగా ఒక అవుట్లైన్ అనేది మధ్య మధ్యలో వేసుకోవాలి నీట్గా. అంటే ఈ రెండింటికి మధ్యలో సేమ్ కలర్ కాకుండా వేరే కలర్, ఆపోజిట్ కలర్ ఏదైతే పక్క ఫ్లవర్ ఉంది చూసారా, ఆ కలర్ అనేది యూజ్ చేయండి చక్కగా. ప్రతి దానికి యూజ్ చేయండి. చేసిన తర్వాత నీట్గా ఈ ముడి అనేది వేసేయండి. వేసేస్తే ఫైనల్గా మీకు అర్థమవుతుంది ఎలా ఉండిద్ది అనేది చూస్తారు. కానీ చూసారు కదా my dear friends, complete అయిపోయింది వర్క్ అనేది. చూసారా, నా
ఇలా మీరు పూసలు కూడా వేసుకోవచ్చు, మూడు మూడు అనేవి చక్కగా అక్కడక్కడ వేసుకోవచ్చు. ఇది కూడా లుక్ అనేది ఇస్తుంది అనమాట వర్క్లో. ఇలా కూడా మీరు చేసుకోవచ్చు.
నాలుగు నాలుగు దారాలతో చక్కగా చేస్తే ఈ వర్క్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఒక విషయం అనేది గమనించండి, ఈ వర్క్ అనేది గ్యారంటీ వర్క్. ఎప్పుడు కూడా ఈ పూసలు కూడా కలర్ పోవు, ఈ ట్రెడ్ అనేది కూడా వర్క్ అనేది ఎల్లప్పుడూ అలా ఉండిపోతుంది. ఈ విషయం ఏంటంటే my dear friends, ఈ వర్క్ని ఖచ్చితంగా మీరు చేయగలరు ఈజీగా నాలుగు దారాలతో. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూడండి, సూదుల గురించి నాలుగు దారాల సూది ఎలా తయారు చేసుకోవాలనేది చేసుకోండి చక్కగా. చక్కగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఖచ్చితంగా. ఈ విషయం అనేది గమనించండి డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది చాలా చాలా స్టాండర్డ్ అనేది ఉంటుంది అన్నమాట.
ఎవ్రీవన్, ఎవరైతే maggam work అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే maggam work అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన maggam work course అనేది క్రియేట్ చేయడం జరిగింది.
వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, maggam work అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు maggam work అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.